హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాల్టి క్లాస్ లో గ్రామర్ లో ఉన్న basic topic parts of speech గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే నేను స్టోరీ చెప్పేటప్పుడు ఒక్కొక్కసారి ఈ వర్డ్ గనక వర్బ్ అయితే ఈ మీనింగ్, అదే ఈ వర్డ్ సెంటెన్స్ లో అడ్జెక్టివ్ అయితే ఈ మీనింగ్ అని చెప్తున్నాను. ఒకవేళ మీకు అడ్జెక్టివ్ అంటే ఏంటో లేదా యాడ్వర్బ్ అంటే ఏంటో తెలియనప్పుడు మీకు నేను చెప్పేది క్లియర్ గా అర్థం కాదు కదా. కాబట్టి ఇవాళ క్లాస్ లో parts of speech గురించి ఒక ఓవరాల్ వ్యూ చూడబోతున్నాం. మరి without any delay, let's start today's class. Words are divided into different kinds of classes called parts of speech. Parts of speech given to the word according to the work they do in a sentence. అంటే సెంటెన్స్ లో ఆ వర్డ్ చేసే పని బట్టి ఆ వర్డ్ కి ఆ parts of speech అనేది ఇవ్వడం జరుగుతుంది. english లో ఉన్న ప్రతి వర్డ్ ఏదో ఒక parts of speech లో వస్తుంది. There are totally 8 parts of speech and we'll see what are they. First one, noun, noun, pronoun, pronoun, verb, verb, adjective, adjective. Indian English pronunciation ప్రకారం అయితే అడ్జెక్టివ్, అదే బ్రిటిష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారం అయితే adjective. Adjective or adjective. Adverb, adverb. Preposition కాదు, preposition, preposition, preposition. Preposition అనేది ఏ ఒక్క యాక్సెంట్ లోనూ లేదు. Conjunction, conjunction, interjection, interjection. ఇప్పుడు ఒక్కొక్కటిగా దాని మీనింగ్స్ అండ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. First one, noun. Noun is a word used as the name of a person, animal, thing, place or idea. Example, name of a person, Ram, Sita, Gandhi, Nehru, PM, CM, girl, boy, etc. Place, place, Andhra Pradesh, India, Telangana, Amaravati, classroom, stadium, etc. Next, animal, cat, lion, dog, rat, etc. Thing, marker, board, chalk, books, pen, pencil, etc. Idea, joy, love, hate, happiness, freedom, etc. So ఇవన్నీ కూడా నౌన్స్ అంటాం. అయితే ఈ నౌన్స్ లో మళ్ళీ either common noun or proper noun. Common noun పేరుకు తగ్గట్టుగానే అందరికీ వర్తించేది common noun. For example, girl అని చెప్పాను అనుకోండి, అది కామన్ నౌన్. అదే సీత అని చెప్పాను అనుకోండి, అది ప్రాపర్ నౌన్. నేను స్పెసిఫిక్ గా సీత అని పేరు చెప్తున్నాను కాబట్టి. అదే ఇండియా అని చెప్పాను అనుకోండి, అది ప్రాపర్ నౌన్. అదే కంట్రీ అని చెప్పానంటే అది కామన్ గా ఒక కంట్రీ అని చెప్తున్నాను అంతే, అది common noun. So common noun and proper noun. And coming to the next one, Pronoun. Pronoun is nothing but used instead of noun. అంటే ప్రతిసారి మనం నౌన్ ని యూజ్ చేయం. సెంటెన్స్ ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడల్లా మనం నేమ్ ని పదే పదే చెప్పం. నౌన్ బదులుగా యూజ్ చేసేదే ప్రొనౌన్ అంటాం. For example, John is absent, John is suffering from fever. ఈ సెంటెన్స్ లో మనం పద్దాక జాన్ జాన్ అని మాట్లాడుతున్నాం. సో జాన్ బదులుగా మనం ఏం చెప్తాం? John is absent, he is suffering from fever. Boy కాబట్టి హీ, అదే గర్ల్ అయితే she. Noun బదులుగా యూజ్ చేసేదాన్నే ప్రొనౌన్ అంటాం. ఇది పర్సన్ అవ్వచ్చు, థింగ్ అవ్వచ్చు, వేరే ఏదైనా అవ్వచ్చు. నౌన్, నౌన్ అంటే చూసాం. నౌన్ బదులుగా యూజ్ చేసేదాన్నే ప్రొనౌన్. ప్రొనౌన్ చూసాం. నౌన్ ప్రొనౌన్ చూసాం కాబట్టి వర్బ్ కన్నా ముందు ఫస్ట్ అడ్జెక్టివ్ are adjective గురించి చూద్దాం. అడ్జెక్టివ్ అంటే ఏంటి? A word which add something to the meaning of a noun. అంటే నౌన్ కి ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ యాడ్ ఆన్ చేసేదే దాన్నే యాడ్జెక్టివ్ అంటాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Sita is a clever girl. ఇక్కడ నౌన్ ఏది చెప్పండి? సీత అనేది ప్రాపర్ నౌన్, గర్ల్ అనేది కామన్ నౌన్ కదా. ఈ సెంటెన్స్ లో Sita is a clever girl అంటే what kind of a girl she is, ఎటువంటి అమ్మాయి అని చెప్తున్నాం ఈ సెంటెన్స్ లో. What kind of a girl she is? She is a clever girl. అంటే ఇక్కడ క్లెవర్ అనేది యాడ్జెక్టివ్. అంటే ఆ నౌన్ కి ఇంకా ఎక్స్ట్రా మీనింగ్ యాడ్ ఆన్ చేస్తుంది. ఏ రకమైన అమ్మాయి తను, what kind of a girl she is అనే దానికి మనకి answer clever. So clever is the adjective. Next one, I don't like that sweets. ఇక్కడ నౌన్ ఏది? I and sweets. ఈ సెంటెన్స్ లో ఏం చెప్తున్నాం? I don't like that sweets అంటే నాకు ఆ స్వీట్స్ ఇష్టం లేదు. ఏ స్వీట్స్ ఇష్టం లేదు? That sweets. ఆ స్వీట్స్ ఇష్టం లేదు. ఇక్కడ that specifies with sweets. A sweets ఇష్టం లేదు అనే దానికి మనకి that sweets. She gave me 10 apples. ఇక్కడ యాపిల్స్ అండ్ she noun కదా. She gave me 10 apples. ఎన్ని యాపిల్స్ ఇచ్చింది తను? How many apples? 10 apples. How many apples? 10 apples. There is a little time for preparation. How much time? ఎంత టైం ప్రిపరేషన్ కి? Little time. కాబట్టి ఈ అన్ని సెంటెన్స్ లో మనం చూసుకుంటే నౌన్ కి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ యాడ్ ఆన్ చేసేదే యాడ్జెక్టివ్. ఇప్పుడు ఈ సెంటెన్సెస్ ఉన్నాయి. ఈ సెంటెన్సెస్ లో నేను అడ్జెక్టివ్ తీసేసాను అనుకోండి, Sita is a girl.
అంటే what kind of, అక్కడ ఏంటి సీత ఎటువంటి గర్ల్ అనేది మనం చెప్పడం లేదు. I don't like sweets, general information ఇస్తున్నాం ఇక్కడ. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ లో ఇక్కడ నేను దట్ తీసేసాను అనుకోండి, I don't like sweets అంటే జనరల్ గా చెప్తున్నాం మనం, I don't like sweets, నాకు స్వీట్స్ ఇష్టం లేదు అని. అదే that use చేసామంటే అడ్జెక్టివ్, ఏ స్వీట్స్ ఇష్టం లేదు, ఆ స్వీట్స్ ఇష్టం లేదు, that indicates ఆ పర్టిక్యులర్ స్వీట్స్ అని చెప్తుంది. ఇక్కడ she gave me apples, తను ఆపిల్స్ ఇచ్చింది అంతవరకే. అదే 10 తీసేస్తే, అడ్జెక్టివ్ తీసేస్తే, అదే అడ్జెక్టివ్ యాడ్ ఆన్ చేస్తే she gave me 10 apples. ఎన్ని యాపిల్స్ మనకి నెంబర్ క్వాంటిటీ తెలిసింది, ఎన్ని యాపిల్స్ క్వాంటిటీ తెలిసింది అడ్జెక్టివ్ తో. There is a little time for preparation, there is time for preparation. ఇక్కడ నేను లిటిల్ తీసేసాను అనుకోండి, టైం ఫర్ ప్రిపరేషన్, టైం ఉంది ప్రిపరేషన్ కి, ఎంత టైం ఉంది మనకి క్లారిటీ లేదు, ఎక్కువ టైం ఉందా తక్కువ టైం ఉందా. సో మనకి క్లారిటీ కావాలంటే దానికి అడ్జెక్టివ్ యాడ్ ఆన్ చేస్తే లిటిల్ టైం, కొంచెం టైం ఉంది ఫర్ ప్రిపరేషన్. సో అడ్జెక్టివ్ అంటే నౌన్ కి ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, నౌన్ గురించి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చేదే అడ్జెక్టివ్ అంటాం. Okay, will move on to the next one, verb. Verb is a word used to express an action or state of being. Action verbs మీకు తెలిసే ఉంటుంది కదా, like jump, sit, read, write. Action verbs అంటే పని చేసే వర్బ్స్ ని, ఇవన్నిటిని యాక్షన్ వర్బ్స్ అంటారు. అయితే కొన్ని కొన్ని సెంటెన్సెస్, ప్రతి సెంటెన్స్ లో వర్బ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్కసారి వర్బ్ మాత్రమే మనం చెప్తాం, అది కూడా కంప్లీట్ సెన్స్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రన్ అన్నాను అనుకోండి, it makes a complete sense. Walk, it makes a complete sense కదా. అలా ప్రతి సెంటెన్స్ లో ఒక వర్బ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఇంకొక విషయం ఏంటంటే every time verb doesn't describe an action. If it doesn't describe an action, it describes the state of being. అంటే ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో రామ్ ప్లేస్ క్రికెట్. ఇక్కడ ఏంటి యాక్షన్? ప్లేస్. రామ్ క్రికెట్ ఆడతాడు. ప్లేస్, ప్లేస్ అనేది ఇక్కడ action verb. Second one, India is a developing country. ఇక్కడ ఎక్కడైనా మనకి యాక్షన్ వర్బ్ ఉందా? లేదు కదా, ఎక్కడ యాక్షన్ వర్బ్ లేదు. అలాగని ఇక్కడ వర్బ్ లేదా? వర్బ్ ఉంది. ఏంటది? ఈ టు బి వర్బ్స్ అంటారు వీటిని. అంటే ఇది స్టేట్ ఆఫ్ వర్బ్ డిస్క్రైబ్ చేస్తుంది. అంటే ఒక యాక్షన్ ని డిస్క్రైబ్ చేయనప్పుడు వర్బ్ స్టేట్ ఆఫ్ బీయింగ్ ని, అంటే సబ్జెక్ట్ ఏ రకంగా లింక్ అయ్యిందో అనేది మనకి స్టేట్ ఆఫ్ బీయింగ్ అక్కడ ఏంటి అనేది డిస్క్రైబ్ చేస్తుంది. India is a developing country. వాళ్ళ సెంటెన్స్ లో యాక్షన్ వర్బ్స్ అనేవి లేకపోతే స్టేట్ ఆఫ్ బీయింగ్ ఎక్స్ప్లెయిన్ చేసేవి కూడా వర్బ్సే.
ఏంటవి? Am, are, is, was, were, will be, being, been, become, seem, appears, ఇవన్నీ వర్బ్ గా ఫంక్షన్ చేస్తాయి. So this is connecting it. Subject ఒక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది. India is a developing country. Next, gold and platinum are precious metals. Gold and platinum are precious metals. కాబట్టి ఇక్కడ యాక్షన్ వర్బ్ లేదు. Gold and platinum are, are అనేది ఇక్కడ టు బి వర్బ్. ఇందాక మనం నౌన్ చూసాం. అయితే నౌన్ కి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని అడ్జెక్టివ్ అని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు వర్బ్ చూసాం. మరి యాడ్వర్బ్ ఏంటి? యాడ్వర్బ్ అంటే వర్బ్ కి మాత్రమే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కాదు. యాడ్వర్బ్ అంటే it may modify a verb, adjective or another adverb. వీటి అన్నిటిలో ఏది మాడిఫై చేసినా కూడా దాన్ని యాడ్వర్బ్ అని అంటాం. It is not particular that adverb అంటే ఓన్లీ which modifies verb కాదు. యాడ్వర్బ్ అంటే which modifies verb కానీ, యాడ్జెక్టివ్ కానీ, లేదా ఇంకొక యాడ్వర్బ్ కానీ మాడిఫై చేసేదాన్ని యాడ్వర్బ్ అంటాం. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Rama runs quickly. Rama runs quickly. ఇక్కడ వర్బ్ ఏది? రన్స్ కదా. రామ ఎలా పరిగెడుతున్నాడు? He runs quickly. అంటే ఇక్కడ మనం ఏం చెప్తుంది? క్విక్లీ రన్స్ ని మాడిఫై చేస్తుంది, అంటే వర్బ్ ని మాడిఫై చేస్తుంది. ఎలా పరిగెడుతున్నాడు ఈ వర్బ్ ని మనకి క్లియర్ గా చెప్తుంది, ఇంకా మీనింగ్ఫుల్ గా చెప్తుంది. ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాడు? చాలా ఫాస్ట్ గా, క్విక్లీ. అంటే ఈ సెంటెన్స్ లో చూసుకుంటే యాడ్వర్బ్ ఏది? Quickly, because it is modifying verb. Run ని ఎక్స్ట్రా మాడిఫై చేసి క్విక్ గా పరిగెడుతున్నాడు. లేకపోతే రామ రన్ స్లోలీ అని అన్నాం అనుకో, then slowly will be an adverb. ఈ సెంటెన్స్ లో క్విక్లీ is an adverb, ఎందుకంటే it is modifying the verb run. Next one చూద్దాం. This is a very sweet mango. This is a very sweet mango. ఇందాక మనం అడ్జెక్టివ్ చూసాం. అడ్జెక్టివ్ లో ఇక్కడ మీరు వెరీ తీసేసేయండి. ఇక్కడ అడ్జెక్టివ్ ఏది చెప్పండి? This is a very లేదనుకోండి, this is a sweet mango. అప్పుడు అడ్జెక్టివ్ ఏది? నౌన్ ఏది? మ్యాంగో. మ్యాంగో ఎలాంటి మ్యాంగో? నౌన్ ని మనకి డిస్క్రైబ్ చేసేదాన్ని అడ్జెక్టివ్ అంటాం కదా. సో నౌన్ ఎలాంటిది? మ్యాంగో ఎలాంటిది? Sweet mango. Sweet అనేది ఇక్కడ యాడ్జెక్టివ్, because noun ని మనకి డిస్క్రైబ్ చేస్తుంది, దాన్ని యాడ్జెక్టివ్ అంటాం. ఈ యాడ్జెక్టివ్ ని మాడిఫై చేస్తుంది, అంటే ఈ యాడ్జెక్టివ్ కి ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది మనకి. ఎంత స్వీట్ అంట? చాలా స్వీట్ అంట, వెరీ స్వీట్ మ్యాంగో. కాబట్టి నౌన్ ని ఎక్స్ట్రా మాడిఫై చేసేది యాడ్జెక్టివ్ అయితే, ఈ యాడ్జెక్టివ్ ని ఈ సెంటెన్స్ ఎక్స్ట్రా మాడిఫై చేసేది ఇది యాడ్వర్బ్. ఈ సెంటెన్స్ లో యాడ్వర్బ్ అంటే which is modifying adjective. Next example, Govind reads quite clearly.
ఈ ఎగ్జాంపుల్లో వర్బ్ ఏది? రీడ్స్ అనేది వర్బ్. ఇక్కడ ఈ క్వైట్ తీసేస్తే గోవింద్ రీడ్స్ క్లియర్లీ. ఇదేంటిది? యాడ్వర్బ్. అంటే ఇక్కడ చూడండి, first example Rama runs quickly. ఇక్కడ ఏంటిది క్విక్లీ అనేది? ఈ వర్బ్ ని మాడిఫై చేస్తుంది కాబట్టి ఇది యాడ్వర్బ్ కదా. ఇక్కడ ఇది క్లియర్లీ, గోవింద్ రీడ్స్ క్లియర్లీ, ఈ వర్బ్ ని మాడిఫై చేస్తుంది. సేమ్ ఈ క్వైట్ తీసేసేయండి, ఈ వర్బ్ ని మాడిఫై చేస్తుంది క్లియర్లీ. అంటే ఈ క్లియర్లీ అనేది యాడ్వర్బ్. అయితే ఈ యాడ్వర్బ్ కి ఇంకా మళ్ళీ మాడిఫై చేసేదే క్వైట్. గోవింద్ రీడ్స్ ఎలా చదువుతున్నాడు? ఎంత క్లియర్ గా చదువుతున్నాడు? Quite clearly. ఇక్కడ క్వైట్ అనేది an adverb which is modifying another adverb, అది క్లియర్లీ. ఇప్పుడు మీకు అర్థమైందండి? Adverb doesn't mean that it only modifies a verb. It may modify adjective, it may modify verb, it may modify another adverb too. ఇక్కడ మూడు ఎగ్జాంపుల్స్ లో మనం మూడు అవే చూసాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ లో వర్బ్ ని మాడిఫై చేస్తే, సెకండ్ ఎగ్జాంపుల్ లో యాడ్జెక్టివ్ ని మాడిఫై చేస్తే, థర్డ్ ఎగ్జాంపుల్ లో ఇంకో యాడ్వర్బ్ ని మాడిఫై చేస్తుంది. సో దీన్ని యాడ్వర్బ్ అంటాం. Clear? We'll move on to the next one. Preposition. Preposition is a word or group of words that shows before a noun, pronoun or a noun phrase to show direction, time, place, location, to introduce an object. అంటే నౌన్ కానీ ప్రనౌన్ ముందు కానీ ఉపయోగిస్తాం. దేనికోసం? ఒక స్థలాన్ని కానీ, ఒక ప్లేస్ ని కానీ, పర్టికులర్ టైం ని కానీ ఇవన్నీ తెలిపేందుకు మనం ప్రిపోజిషన్స్ వాడతాం. ప్రిపోజిషన్ అంటే ఏంటి? Preposition denotes relationship between subject or object or other words in a sentence. అంటే సబ్జెక్ట్ కి కానీ లేదా ఆబ్జెక్ట్ కి కానీ ఉన్న రిలేషన్ ని తెలిపేదే ప్రిపోజిషన్ అన్నమాట. కామన్ ప్రిపోజిషన్స్ యూజ్ చేసేవి at, by, for, from, in, of, to and with. కానీ నేను ప్రిపోజిషన్ కి మాత్రం సపరేట్ క్లాస్ తీసుకుంటాను. దాంట్లో ఏంటంటే మనం టైం అంటే ఖచ్చితంగా ఏ ప్రిపోజిషన్ యూజ్ చేయాలి, లొకేషన్ కి అయితే ఏ ప్రిపోజిషన్ యూజ్ చేయాలి అని తెలుసుకుందాం. దాన్ని బట్టి ప్రిపోజిషన్స్ ఈజీగానే ఉంటాయి. Okay, we'll move to the next word, conjunction. Conjunction is a word that connects words, phrases, clause and sentences together. Conjunction అనేది రెండు క్లాజెస్ ని కానీ, ఫ్రేజెస్ ని కానీ, లేదా రెండు సెంటెన్స్ ని కానీ కనెక్ట్ చేసే వర్డ్ అన్నమాట. Common examples of conjunctions are and, although, or, so, since, because, while, therefore, moreover, even though, although. These are some examples of conjunction. Next one, interjection. Interjection is a word which expresses a sudden feeling. అది హ్యాపీ అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, సర్ప్రైజ్ అవ్వచ్చు, ఏదైనా ఒక సడన్ ఫీలింగ్, ఎమోషన్ ని ఎక్స్ప్రెస్ చేసేదాన్ని ఇంటర్జెక్షన్ అంటారు. Example, wow, oh my god, hurray, alas ఇలాంటివి. ఓకే, ఇవాళ క్లాస్ లో మీకు parts of speech గురించి క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నాను. Let me know about that in the comments. Will see in the next class. Take care. Bye.